చిరునవ్వు వెనక కథ.
ఒక చిన్న పట్టణంలో ఒక టీ కడిగే కుర్రాడు ఉండేవాడు. వయస్సు సుమారుగా పద్నాలుగు. పేరుకు చిన్న వయసే కాని కళ్లలో కసిగా ఏదో ఉన్నట్టుగా కనిపించేది. రోజంతా టీషాప్లో గ్లాసులు కడగడం, కస్టమర్లకి టీ తీసుకురావడం, కాని ముఖంలో మాత్రం ఎప్పుడూ చిరునవ్వే ఉండేది. అతన్ని చూసే ప్రతి ఒక్కరూ ఇదే అంటారు, ఎంత బాగున్నావు బాబూ, ఎప్పుడూ నవ్వుతూ ఉంటావు. కాని ఎవరికీ తెలియదు ఆ నవ్వు వెనక ఉన్న త్యాగం గురించి. అతని తల్లి గత ఏడాది అనారోగ్యంతో మంచాన పడిపోయింది. తండ్రి ఎప్పుడో వెళ్ళిపోయాడు. తల్లి మందులు తాగాలంటే డబ్బు అవసరం. పాఠశాలకి వెళ్లాలని ఉన్నా తన కళ్లలో చదువుతోపాటు తల్లిని బ్రతికించాలనే లక్ష్యం కూడా ఉంది. ఒకరోజు ఒక కస్టమర్ అతనికి అడిగాడు, నీవు చిన్నవాడివి, పాఠశాలకి ఎందుకు వెళ్లడం లేదు? అతడు చిన్నగా నవ్వుతూ చెప్పాడు, ఇప్పుడు టీ కడుగుతా సార్, రేపు డాక్టర్ అవుతాను. మమ్మిని నాకే బతికించాలి కదా. ఆ మాట విన్నవారు ఆశ్చర్యంతో చూశారు. అంత చిన్నవాడి నోటినుండి వచ్చిన పెద్ద మనస్సు మాట అది. ఆ రోజు నుండి ఆ కస్టమర్ అతనికి ప్రతిరోజూ పుస్తకం తీసుకువచ్చేవాడు. టీ కాకుండా చదువు కూడా అలవాటు అయింది. నెమ్మదిగా ఆ కుర్రాడి జీవితం మారింది. కాని అతడి ముఖం మాత్రం అదే చిరునవ్వుతో బాధను దాచేసిన చిరునవ్వు. అందుకే ఎవరో నవ్వుతుంటే తక్కువగా చూడకూడదు. ఏ చిరునవ్వు వెనకో ఒక కథ ఉంటుంది. నీతి: చిరునవ్వు వెనక కళ్లలో కనిపించని కన్నీళ్లు ఉండొచ్చు. ప్రతి మనిషిని ప్రేమతో చూడాలి. నవ్వే ఓ త్యాగమైనప్పుడు అది బంగారమవుతుంది.